జోడీ సినిమాతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెరంగేట్రం చేసిన ముద్దుగుమ్మ trisha krishnan ఆ తర్వాత దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఓ వెలుగు వెలిగింది. గ్యాప్ తర్వాత పొన్నియిన్ సెల్వన్ మూవీతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఈ అమ్మడికి అవకాశాలు అనూహ్యంగా వస్తున్నాయి. మెగాస్టార్ చిరంజీవి, విశ్వనటుడు కమల్ హాసన్ సరసన నటిస్తుంది. పద్దెనిమిదేళ్ల తర్వాత చిరంజీవితో కలిసి నటించే అవకాశం విశ్వంబర ద్వారా సాధ్యమైంది. అంతకుముందు ఇదే జోడీ స్టాలిన్ మూవీలోనూ కనిపించింది. ఇక కమల్ హాసన్ తో మాత్రం తొలిసారి థగ్ లైఫ్ లో మణిశర్మ ఛాన్స్ ఇవ్వడంతో సాధ్యమైంది. తాజాగా పద్నాలుగేళ్ల తర్వాత మళ్లీ బాలీవుడ్ లో ఎంట్రీ ఇస్తుంది. salman khan హీరోగా విష్ణువర్ధన్ దర్శకత్వంలో the bull అనే సినిమా తెరకెక్కుతుంది. ఇందులో హీరోయిన్ గా Trishaను ఎంపిక చేసినట్లు సమాచారం అందుతుంది. పద్నాలుగేళ్ల క్రితం కట్టా మిట్టా అనే చిత్రంలో అమ్మడు బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చింది. అక్షయ్ కుమార్ సరసన trisha నటించింది. ఈ సినిమా పెద్దగా ఆడలేదు. దీంతో ఆమెకి బాలీవుడ్ లో అవకాశాలు రాలేదు. చాలా ప్రయత్నాలు చేసినా bollywood దర్శకులు trisha వైపు చూడలేదు. దీంతో లాభం లేదనుకోని సౌత్ ఇండస్ట్రీలో అడ్జస్ట్ అయింది. ఈ సినిమా దర్శకుడు విష్ణువర్ధన్ కూడా తమిళ డైరెక్టరే. Trishaకి ఆ రకంగానే బాలీవుడ్ లో అవకాశం వచ్చిందనే టాక్ కూడా ఉంది. హిందీ డైరెక్టర్ అయితే పరిస్థితి మరోలా ఉండేదనే వారు ఉన్నారు. ఏది ఏమైనా పద్నాలుగేళ్ల తర్వాత Trishaకు బాలీవుడ్ లో అవకాశం వచ్చింది. ఇది కలుస్తుందా అన్నది హాట్ టాపిక్ గా మారింది.